బాల్టిమోర్లోని Francis Scott Key bridge మంగళవారం తెల్లవారుజామున కుప్పకూలింది. అది విద్యుత్తును కోల్పోయిన పెద్ద కంటైనర్ షిప్తో సపోర్ట్ కాలంను ఢీకొట్టడంతో వాహనాలు మరియు ప్రజలు పటాప్స్కో నదిలో పడిపోయారని అధికారులు తెలిపారు. ఆరుగురి ఆచూకీ తెలియడం లేదని Maryland Department of Transportation Secretary Paul Wiedefeld mid morning news కాన్ఫరెన్స్లో తెలిపారు. ఆ సమయంలో వంతెనపై గుంతలను పూడ్చే నిర్మాణ సిబ్బందిలో ఆరుగురు ఉన్నారని వైడెఫెల్డ్ చెప్పారు. మరో ఇద్దరు కూలీలు నీటి నుంచి బయటపడ్డారు.
Maryland గవర్నర్ వెస్ మూర్ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. మేము బిడెన్ అడ్మినిస్ట్రేషన్ నుండి సమాఖ్య వనరులను త్వరగా మోహరించడానికి పరస్పర బృందంతో కలిసి పనిచేస్తున్నాము. రక్షించడానికి ప్రయత్నాలు చేస్తున్న ధైర్య పురుషులు మరియు మహిళలకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పాల్గొన్నవారు మరియు ప్రతి ఒక్కరి భద్రత కోసం ప్రార్థించండి. ఓడ Singapore-flagged Dali charter vessel company Synergy Group ద్వారా నిర్వహించబడుతోంది మరియు Maersk కస్టమర్ల సరుకును తీసుకువెళుతున్న Maersk చేత అద్దెకు తీసుకోబడిందని కంపెనీలు తెలిపాయి.
ఢీకొనడానికి ముందే ఓడకు విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని అధికారులు నిర్ధారించారు. విద్యుత్ సమస్య గురించి సిబ్బంది అధికారులకు తెలియజేసినట్లు మూర్ చెప్పారు. విద్యుత్ సమస్యకు కారణమేమటనేది అస్పష్టంగా ఉంది. US రవాణా కార్యదర్శి పీట్ బుట్టిగీగ్ సోషల్ మీడియాలో మాట్లాడుతూ, ఓడల సమ్మె మరియు Francis Scott Key వంతెన కూలిపోవడంతో ఉస్డోట్ యొక్క మద్దతును అందించడానికి తాను గవర్నర్ మూర్ మరియు మేయర్ స్కాట్తో మాట్లాడాను. రెస్క్యూ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి మరియు Baltimore ప్రాంతంలో డ్రైవర్లు స్థానికంగా అనుసరించాలి డొంకర్లు మరియు ప్రతిస్పందనపై ప్రతిస్పందన మార్గదర్శకం. Francis Scott Key వంతెన పాతాప్స్కో నదిపై విస్తరించి ఉంది. ఇది ఈస్ట్ కోస్ట్ షిప్పింగ్కు కేంద్రంగా Baltimore నౌకాశ్రయంతో పనిచేసే కీలకమైన జలమార్గం. CBS News Baltimore నివేదించిన ప్రకారం 16 మైళ్ళ పరిధిని రోజుకు దాదాపు 31,000 మంది ప్రజలు.